అతనికి నూనుగు మీసాల వయసు, పెద్దగా చదువు లేదు. రాజకీయ కక్షలతో సొంత కుటుంబ సభ్యులను వరుసగా హత్యలు చేస్తున్నారు. కక్ష తీర్చుకోవాలనే కసి. ఇదంతా మూడు దశాబ్దాల క్రితం. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడో తెలుసా? అంతా సినిమా పక్కిలో కనిపిస్తుంది కదా. Have a look.
Madivada Venkatakrishna Ramanjaneyulu అత్యంత సన్నిహితులకు కూడా తెలియదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే అతనే ఆ పేరు చెప్పగానే తడుముకుంటూ ఉంటాడంటే అతిశయోక్తి కాదు. అదే క్రిస్టియన్ అని చెప్పండి, టపీమని అందరికీ అర్థమవుతుంది. కొన్నేళ్ల క్రితం మాదివాడ వెంకటకృష్ణ హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతంలోకి మారాడు. మతంతో పాటుగా కొత్త పేరు పెట్టడం ఒక పద్ధతి. ఆ క్రమంలో అప్పట్లో పాస్టర్ గారు వెంకటకృష్ణ రామాంజనేయులకు క్రిస్టియన్ అని పేరు పెట్టారు. అలా ఆ పేరుతో అతను బంధుమిత్రులకు, సన్నిహితులకు, శ్రేయోభిలాషులకు సుపరిచితుడయ్యాడు. కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం వేకనూరు. ఆ కుగ్రామం పేరు చెప్పగానే ప్రశాంతమైన కోస్తాంధ్ర జిల్లాలో ఒక ఫ్యాక్షన్ గ్రామంగా అభివర్ణిస్తారు. అక్కడ కక్షలు, కార్పణ్యాలకు క్రిస్టియన్ కుటుంబ సభ్యులు సైతం బలయ్యారు. ఆ పరిస్థితులలో ఆవేశంతో క్రిస్టియన్ తన ప్రత్యర్థులపై కక్ష సాధించేందుకు ఆవేశంగా బయలుదేరాడు. అది గమనించిన సీనియర్ జర్నలిస్టు భుజంగరావు క్రిస్టియన్ను మందలించి హితబోధ చేశాడు. గ్రామానికి సేవ చేయాలని గట్టిగా చెప్పాడు. ఆ జర్నలిస్ట్ మాటలు క్రిస్టియన్ మనసును తాకాయి. ఆవేశాన్ని అణిచివేసుకుని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాడు. వివేకానంద యువజన సంఘాన్ని ఏర్పాటు చేసి కొందరు స్నేహితులతో కలిసి అనేక కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టాడు క్రిస్టియన్. కొద్ది రోజుల తర్వాత జీవనోపాధి కోసం వేకనూరు నుంచి హైదరాబాద్ వెళ్లిపోయాడు. అక్కడ కొత్తగా పరిచయమైన స్నేహితులతో కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టాడు. అనతి కాలంలోనే అక్షయ డెవలపర్స్ పేరుతో వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. వ్యాపారంలో వచ్చే లాభాలతో అవకాశం వచ్చిన ప్రతిసారి ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాడు. వ్యాపారాలలో పరిచయమైన స్నేహితుల సూచనలతో రాజకీయాల్లోకి వెళ్లాలని క్రిస్టియన్ నిర్ణయించుకున్నాడు. అదే స్నేహితుల సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. నాడు జగన్ పాదయాత్రలో విరివిగా పాల్గొన్నాడు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీలో ఉండి అవనిగడ్డకు ఏమీ చేయలేకపోయాననే భావం అతనిలో బలంగా నాటుకుంది. ఏడాదిన్నర క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి జనసేన తీర్థం తీసుకున్నాడు. నాటి నుంచి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్నాడు. అవనిగడ్డ వాసులకు సరైన వైద్య సదుపాయాలు అందుబాటులో లేవని గుర్తించిన క్రిస్టియన్ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాడు. అనేక మందికి గుండె సంబంధిత పరీక్షలు చేయించాడు. అదేవిధంగా I camp ఏర్పాటు చేసి అవసరమైన వారికి ఉచితంగా కళ్లజోళ్లు అందించారు. అలా క్రిస్టియన్ ఆ నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలను ముమ్మరంగా చేపట్టారు. ఒక చిన్న రోడ్డుపై పెరిగిన చెట్లు, చెత్తను తొలగిస్తే ఆ గ్రామానికి వెళ్లే మార్గం పది కిలోమీటర్లకు పైగా తగ్గిపోతుంది. కానీ అధికారులు ఎవరూ పట్టించుకోకపోవటంతో క్రిస్టియన్ ఆ రోడ్డును శుభ్రం చేసేందుకు సిద్ధమయ్యాడు. పని మొదలు పెట్టాలని పురమాయించి అందుకు అవసరమైన ఏర్పాట్లు క్రిస్టియన్ చేశాడు. ఈ సమాచారం తెలుసుకున్న అధికారులు మరుసటి రోజునే ఆ రోడ్డును ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇలా అనేక విషయాలలో క్రిస్టియన్ ప్రజల పక్షాన నిలబడ్డాడు. రాబోయే ఎన్నికలలో జనసేనాని పవన్ ఆదేశిస్తే అవనిగడ్డ నుంచి బరిలోకి నిలిచేందుకు క్రిస్టియన్ సిద్ధంగా ఉన్నారు. తన నియోజకవర్గంలో పూర్తి స్థాయి అభివృద్ధి చేయాలంటే రాజకీయంగా సహకారం ఎంతో అవసరమని క్రిస్టియన్ అభిప్రాయపడ్డాడు. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా మా నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నాడు. Madivada Venkatakrishna alias Christian life journey ఇదండి. సినీ పక్కిలో మొదలైన ఈ జర్నీ ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించి అతని ఆశయం సిద్ధించాలని ఆశిద్దాం.